అరే నాకు ఆకలి అవుతుంది, తిన్నాక వద్దామని అంటే ఏ లూజ్ కనెక్షన్ ఉంది, ఐదు నిమిషాలలో అయిపోద్ది అని తీసుకొత్తివి. ఇప్పుడు చూస్తేనేమో అర్ధ గంట, ఆ కరెంట్ అయినేమో అత్తలేకపోయా. అయినా లూజ్ కనెక్షన్ గైనచ్చుడు ఎందుకురా ఉట్టి ఆ కోటరు బొక్క, మనమే చూద్దాంపా.
నేను డబ్బా కాడ చూస్తా, నువ్వు కడుకో, ఆ మోటార్ కాడ చూడుకో. నువ్వు గాడిదరానికా ఎట్లా పోయింది కనెక్షన్? మొన్నటి దాకా మంచిగా పోసింది కారా. ఒకవేళ నాకు కరెంట్ షాక్ వస్తే ఈ లడ్డుగా నన్ను కాపాడుతారా? ఎట్లా కాపాడుతారా చూస్తా.
అమ్మో తోడు, వీళ్ళు కరెంట్ పట్టినట్టున్నది, వీడు చస్తే నా వీనికి వస్తుంది.
ఆ? ఏంది ఈడు ఇంకా కాపాడతలేడు? ఆ? ఏడేడు? అరే లడ్డుగా, ఇక్కడ కరెంట్ షాక్ వచ్చింది, వీడు చస్తాడు, ఈయన కాపాడమని లేదారా? ఏమో ఎగబడి ఉరుకుతాను.
అగో నువ్వు చస్తే నన్ను అనరా? నువ్వు చచ్చేటోని మంచిగానే చస్తావురా, తర్వాత నన్ను అంటారు వీళ్ళ పొలం కాడికి లడ్డు గాడి ఎందుకేండు, అనిల్ గాని కావాలనే పగబట్టి చంపిండు అని నన్ను జైలు వారెత్తే అని నన్ను జైలు వారెత్తే.